Hi friends, welcome to our channel. నేను మీ Mouni rock 07. ఏంటనుకుంటున్నారా, మేమైతే శివరాత్రి కదా, అందువల్ల మేము బీచ్కి అయితే వెళ్ళాము, Mypadu Beach. అక్కడ శివాలయం ఉంటుంది కదా, మీరు ఎవరైనా వెళ్ళిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. మోస్ట్లీ మైపాడుకే వెళ్తారు కదా ఎక్కువ, మేము అక్కడికే వెళ్ళాము. లాస్ట్ 4 ఇయర్స్ నుంచి అయితే కంటిన్యూగా వెళ్తున్నాము. ఇంతకు ముందు అంటే మేము ఎప్పుడు బీచ్కి అయితే వెళ్ళలేదు, చూడలేదు, జస్ట్ మొబైల్లో చూసినేదాన్ని. ఇప్పుడు లైవ్గా చూసినప్పుడైతే భలే నచ్చింది. కానీ నాకు వాటర్ అంటే భయము, కానీ వెళ్తా, అదొక సాటిస్ఫాక్షన్, ఇష్టం. మీకు ఇష్టమైతే కామెంట్ చేయండి. మేమందరం అయితే బయలుదేరేసాము, మా ఫ్యామిలీ, మా ఇంటి పక్కన ముందిల్లు, పక్కన ఇల్లు వాళ్ళందరం అయితే వెళ్ళిపోయారు. అదిగో మా లిటిల్ క్యూట్ ప్రిన్సెస్ కురుకురేలు తింటూ ఉంది. పాయసం మాత్రం వద్దంటే మేమందరం పాయసం అయితే తింటూ ఉన్నాము. తను మాత్రం కురుకురే, హైదరాబాద్ బిర్యానీ కురుకురే తింటుంది. అందరూ చూస్తూ నవ్వుకుంటా జాలీగా అయితే సాంగ్స్ పెట్టుకొని వింటూ వెళ్తున్నాం. ఆటో కూడా మాదేను, మా హస్బెండే ఆటో తోలుతూ ఉండేది. మంచి మంచి పాటలు పెట్టి అయితే తోలుతున్నాడు. కానీ ఆ పాటలు దీంట్లోకి వేస్తే కాపీరైట్ పడుతుందని నేను వేయటం లేదు. చూడండి, మాకు ఆ జెస్సీ పాపతోనే ఆడుకుంటూ ఉంటాం మేము ఎప్పుడు. మా పెద్దమ్మ, ఇంకో పెద్దమ్మ, మా అక్క, ఇంకొక పెద్దమ్మ, అందరూ పెద్దమ్మలే ఎక్కువ ఉన్నారు. ఇక హాయ్ చెప్తుంది, సిగ్గుపడుతుంది కెమెరా ముందు. ఆల్రెడీ కొన్ని వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాను చూడండి ఆ పాపవి. వెళ్తూ ఉన్నాము. ఆ వెళ్ళే దారిలో పొలాలు అవి. మా ఊరు నుంచి దాదాపు 50 కిలోమీటర్స్ అయితే పడుతుంది బీచ్కి వెళ్ళడానికి. అందరం అయితే జాలీ మూడ్లో వెళ్ళిపోతూ ఉన్నాం. సాయంత్రం అయితే బయలుదేరాం. నైట్కి అక్కడే స్టే చేసేసి ఎర్లీ మార్నింగ్ బీచ్లో అయితే మునిగేసి ఇంకా రిటర్న్ అయిపోయేది. అక్కడే శివుని యొక్క విగ్రహం చేసి ఇసుకలోనే దీపాలు పెట్టి టెంకాయ కొట్టేస్తే మనం కొట్టిన కాసేపటికి అల అనేది వచ్చి లాక్కొని వెళ్ళిపోతుంది. నేను ఆ వీడియో అయితే క్యాప్చర్ చేయలేకపోయాను, సారీ ఫ్రెండ్స్. ఇదైతే నేను క్యాప్చర్ చేయలేకపోయాను, మిగిలినటి అన్నీ అయితే క్యాప్చర్ చేశాను. కానీ కొన్ని కొన్ని వీడియోస్ అయితే మిస్ అయిపోయాయి, క్లిప్స్. ఈసారి నెక్స్ట్ టైం వీడియో తీసేటప్పుడు అయితే అన్ని క్లిప్స్ అయితే నేను పెడతాను. కొత్తగా మన ఛానల్కి ఎవరైనా వచ్చిన వాళ్ళు ఉంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక మనం అయితే దగ్గరకు వచ్చేసాము. ఈ మిడిల్లో చాలా లాంగ్ ఉంది కాబట్టి నేనైతే ఆ వీడియో అంతా తీయలేదు క్లిప్పు, సో ఏమనుకోకండి. ఇదిగో ఇదే వెంకటాచలం. ఇదిగో నాగమ్మ పుట్ట, అయ్యప్ప గుడి ఉంది అక్కడ, అయ్యప్ప స్వామి గుడి. ఇది నర్సరీ, వనమిత్ర నర్సరీ. ఇక్కడ అన్ని ప్లాంట్లు అయితే ఇస్తూ ఉంటారు, అమ్ముతారు. సో మనమైతే బీచ్కి వచ్చేసాము. చూడండి ఎంత బాగుందో. నేనైతే అప్పుడే తడిచిపోయాను కూడా. చాలా బాగుంటుంది కదా బీచ్లో అట్లా ఎంజాయ్ చేస్తూ ఉంటే. ఫ్యామిలీతో కన్నా కానీ మన హస్బెండ్తో కానీ లవర్తో కానీ వస్తే ఇంకా బాగా అదిరిపోద్ది. ఇక్కడ టెంకాయలు అవన్నీ తీసుకున్నాం మేము గుళ్ళోకి వెళ్ళేదానికి. ఆ క్లిప్ అయితే డిలీట్ అయిపోయింది. ఇగో మా జెస్సీ పాప అప్పుడే ఏడుస్తుంది బొమ్మ తీసిమని. బొమ్మ తీసి ఇచ్చేదానికి అదిగో కోడి బొమ్మ ఒకటి తీసుకునింది. కోయారే కోయ్ కోయ్ కోయ అంటే పాట పాడుతూ ఉంది. అదిగో బొమ్మ, వాళ్ళ అమ్మమ్మ అయితే బొమ్మ తీసి ఇచ్చేసింది. ఇంక వెళ్తున్నాం లోపలికి. ఇక్కడ చుట్టుపక్కల బెగ్గర్స్ ఉన్నారు కదా కూర్చొని, వాళ్ళు ఏమంటున్నారంటే ఫోన్లు పట్టుకుని వీడియోలు అయితే తీస్తారమ్మా, మాకు మాత్రం డబ్బులు ఇరా అని చెప్పి తిడుతున్నారు వాళ్ళు వచ్చిన వాళ్ళందరినీ. నాకైతే నవ్వు వచ్చేసింది ఆ మాటకి. లోపలికైతే ఎంటర్ అయిపోయాం. ఇంకక్కడ కాళ్ళు చేతులు వాష్ చేసుకొని అయితే లోపలికి వెళ్ళిపోయి దీపాలు పెట్టుకుందాం. శివరాత్రి కదా, దీపం అయితే వెలిగించేసుకోవాలి. ఇక్కడ కాళ్ళు వాష్ చేసుకున్న దగ్గర చూడండి, ఒకటే ఒక తొట్టు ఉంటుంది అక్కడ, ఒక 2 మగ్గులు ఉంటాయి. అంతమందికి 2 మగ్గులు ఏం సరిపోతాయి? సో మేమైతే వాటర్ బాటిల్ అయితే ముంచుకొని మా దగ్గర ఉన్న వాటర్ బాటిల్లో కాళ్ళు అయితే క్లీన్ చేసేసుకున్నాము. అందరి కోసం వెయిటింగు. అందరూ వచ్చేసాక అయితే బయలుదేరుతాము. ఇక్కడ మా ఊరు వాళ్ళు అయితే ఇద్దరు కనిపించారు, చూపిస్తాను చూడండి. ఇక్కడ ఒకే ఊరోళ్ళు ఒకేసారి కాకుండా విడివిడిగా వస్తే మాత్రం ఎక్కడెక్కడ ఉంటారో అయితే మనం కనిపెట్టలేము ఇంతమంది జనాభాలో. వీళ్ళిద్దరైతే కనిపించారు, తర్వాత అక్కడ కనిపించారని కనిపిస్తున్నారు. అదిగో మన మూడు కళ్ళ శివయ్య, ఓం నమ శివాయ. చూడండి ఎంత పెద్ద విగ్రహమో. నాకు ఆ విగ్రహాన్ని చూస్తే అసలు ఫస్ట్ టైం చూసినప్పుడైతే భలే నచ్చింది, నా మనసుకు భలే అనిపించింది. అబ్బా ఇంత పెద్ద విగ్రహం ఎప్పుడు చూడలేదు అనిపించింది. ఇంకా మనం అయితే లోపలికి వచ్చేసి ముగ్గులు అయితే స్టార్ట్ చేసాము. ఇక్కడ దీపం పెట్టేటప్పుడు ఇట్లాగే ముగ్గేసుకోవాలంట. ముగ్గేసుకొని దానిపైన పసుపు కుంకుమ అనేది చల్లి అక్కడ పసుపు ముద్దతో ఒక విగ్రహాన్ని తయారు చేసి ఆకు మీద పెట్టి తమలపాకు మీద అయితే పెట్టేసి పూలు అవన్నీ అలంకరించేసుకొని పసుపు కుంకుమ అన్నీ చల్లేసి మళ్ళీ విగ్రహం మీదకొని ఇంకా అక్కడ కడ్డీలు టెంకాయ కర్పూరం అయితే వెలిగించేసి టెంకాయ కొట్టేసుకునేదేను. ఇక్కడ మనమే ల్యాగ్గా వేస్తునేది కుడు. నాకు ముగ్గులు వేసేది సరిగా రాదు, కానీ ఎవరి ముగ్గు వాళ్ళే వేసుకోవాలి కదా టెంపుల్కి వచ్చినప్పుడైనా. సో నేనైతే ముగ్గు వేసేదాన్ని ట్రై కాపీ కొట్టేసా పక్క ముగ్గుని కాపీ కొట్టేసి. ఏదోలే ఫ్రెండ్స్ ఏమనుకోబాకండి, నన్నే ఫోకస్ చేసింది ఆ పాప కూడా.
అండ్ ఈ ముగ్గు బాగుంది కదా, మక్కేసింది. నేనే పక్కకు తెప్పమన్నా, నాకు కొంచెం ల్యాగ్ అయ్యేటట్టుంది, ఆ ముగ్గన్న చూపించు అని చెప్పా. ఇంకో ఫ్లవర్స్ ఇంక అన్నీ మొత్తం వేసేసుకొని పెట్టేసుకోవాలి. వీడియో లాస్ట్ వరకు చూడండి. కానీ కొన్ని క్లిప్స్ మిస్ అయ్యి నాకు అదే కొంచెం బాధగా ఉంది. మంచి మంచి క్లిప్స్ అయితే మిస్ అయిపోయాను. అది చూడండి, పసుపు ముద్ద గౌరమ్మను చూడండి ఎట్లా చేస్తున్నారో. తమలపాకు మీద అయితే పెట్టేసింది. మధ్యలో దీపం పెడుతుంది అనుకుంటా, మిడిల్లోనే కింద పసుపు కుంకుమ అయితే చల్లేసుకున్నాం. మిడిల్లోనే దీపం పెట్టేశారు. మొత్తం తీసి ఆ ప్రమిదకు కూడా పసుపు కుంకుమ. జనాభా చూడండి అసలు ఎంతమంది ఉన్నారో. ఫోన్ కూడా ల్యాగ్ అయిపోయింది నాది, ఎంతమంది జనాభా క్లిక్ చేస్తున్న తలకి. అంత అలంకరణ అయిపోయింది. ఇంకా మనం టెంకాయ కొట్టుకునేదే లేట్, మొత్తం అయిపోయింది చూడండి. ఎలగలేదు ఇది, ఇప్పుడు వెలిగిపోయింది. గాలి బీచ్ దగ్గర గాలి వస్తుంది కదా, బాగా ఆరిపోతున్నాయి కొన్ని దీపాలు. టెంకాయ అయితే కొట్టేసుకుందాం. చాలా బాగుంటుంది బీచ్కి వెళ్తే. ఫెస్టివల్ టైంలో కాకుండా నార్మల్ టైంలో వెళ్తే ఇంకా జాలీగా ఉండొచ్చు. ఫెస్టివల్ టైంలో అయితే నైట్ టైం అంతా మేలుకొని ఆ బీచ్ సైడ్ చూస్తూనే ఉండాలి కదా, మునగ ఉండదు. పొద్దున్నే ఎక్కువసేపు మునగలేము, మళ్ళీ ఇంటికి రావాలి కదా. కాసేపు మునిగి సూర్యుడు వస్తున్నాడు అనంగా దీపాలు అయితే మనం పెట్టేసుకోవాలి. సో ఫెస్టివల్ టైంలో పోయినా కూడా నార్మల్ టైంలో ఒకసారి వెళ్ళి ఎంజాయ్ చేసి రావాలి. ఇగో ఇదే మా బ్యాచ్ అంతా ఇదిగోండి. మా పెద్దమ్మ ఇంకా ల్యాగ్గా చేస్తుంది. ఇగో కోయి కోయి. వీడియో అయితే ఇక్కడ వరకు సరిగా రాలేదు క్లిప్పు, ఎందుకు రాలేదో నాకైతే అర్థం కావట్లేదు. వేసిన క్లిప్పే మళ్ళీ మళ్ళీ వేసింది కదా. ఇంకో మేము ఐస్ క్రీమ్కి అయితే వచ్చేసాం. ఐస్ క్రీమ్ తీసుకున్నాం, అదిగో తినేస్తుంది జెస్సీ పాప. ఇంక బీచ్ సైడ్ చూసాం, బీచ్ వైబ్స్ అయితే బాగున్నాయి. ఇంకా మా జెస్సీ పాప చూడండి తడిచిపోతుందని ఆ క్లాత్ అంతా పైకి లాగేసుకుంటుంది, వద్దులే ఏం కాదు అంటుంటే.
ఇంకా తన సందడి ఎంత ఇంత కాదు. లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు అయితే అస్సలు ఎత్తుకున్న దగ్గర నుంచి దిగలేదు. నేను బాను నాకు భయం అని చెప్పి నాన్ స్టాప్ ఏడుస్తూనే ఉంది ఐస్ క్రీమ్ తింటూ. కానీ ఇప్పుడు మాత్రం ఇంటికి వచ్చేసి నాకు కూడా మేము బీచ్కి వెళ్ళాము, మేము అక్కడికి వెళ్ళాము, మేము బీచ్కి వెళ్ళాము, మునిగాము అని చెప్పి అయితే అందరికి వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ చెప్పుకుంటుంది. మళ్ళీ కూడా పోదామని అంటుంది. తనకు అంత బాగా నచ్చేసింది బీచ్ అంటే. అక్కడ పక్కన ఉండేది మా హస్బెండ్, నేను ఆడుకుంటూ ఉంటాడు. మా పక్కనే జెస్సీ, తనతోనే మేము ఆడుకుంటూ జాలీగా ఉంటాం. అది చూడండి, లాక్కెళ్ళి తీసుకెళ్ళి వదిలేస్తుంటే మళ్ళీ వచ్చి మళ్ళీ మునుగుతా ఉంది, ఆడుకుంటుంది అలలతో. చాలా బాగుంటాయి కదా ఇట్లాంటి వీడియోస్. ఇప్పుడు పరిగెత్తుతారు, అల వస్తుందంటే పరిగెత్తాలంట, పరిగెత్తేస్తారు. అయ్యయ్యో ఆగిపోయారు పాపం. హే ఇప్పుడు పరిగెత్తున్నారు. ఇదిగో మా దొంగ బ్యాచ్ ఇది. అదిగో నెంబర్ 1, నెంబర్ 2, నేనే జాన్, వాళ్ళ నెంబర్ 1, నెంబర్ 2. ఇక్కడైతే బొమ్మలు అవన్నీ ఉన్నాయి కదా, అక్కడికి వచ్చాము. ఇక్కడైతే బజ్జీలు కొన్నాము. బజ్జీలు అయితే తిని టేస్ట్ చేసాము. బజ్జీలు బాగున్నాయి కానీ కొంచెం ఆయిల్ ఆయిల్గా ఉన్నాయి. ఇంకేం చేస్తారులేండి, ఇంతమంది జనాభా ఉంటే వాళ్ళైనా ఎట్లా వేయగలుగుతారు. పర్లేదు, టేస్ట్ అయితే బాగానే ఉంది. ఇగోండి టెడ్డీలు, I love you shape heart బొమ్మలు అవన్నీ ఉన్నాయి. ఇవి ఏ బొమ్మ అయినా 100 రూపీస్ అంట. మేమైతే ఒకటి కొన్నాము. ఆ బొమ్మల అమ్మాయి కూడా మన సబ్స్క్రైబరే, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసింది. ఆ పాపని వీడియో తీయలేదు. ఈ అమ్మాయి చూడండి కొనేదిలా చేసేదిలా అన్నీ చూస్తూ ఉంది. అదిగోండి ఆ పాపే మన సబ్స్క్రైబర్. ఈ వీడియో చూస్తుందో లేదో తెలియదు, చూస్తే మాత్రం కామెంట్ చేయి పాప. ఇక్కడికి వచ్చాము, ఇవన్నీ చూసాము, వాచ్లు అవన్నీ. ఒక మినీ స్పీకర్ అయితే కొనాలని చెప్పి చూసాము. అదే స్పీకరు. ఒక అక్క అది 300 400 అయితే చెప్పారు, మనకు 200కి అయితే ఇచ్చారు. ఆడవాళ్ళం వెళ్తే అంతే కదా, సగం బేరానిగా వస్తాయి. కానీ అక్క అయితే ఇచ్చింది, 200కి ఇచ్చేసింది, ఇంకేం చేయలేక. నేను ఇంటికి వచ్చాక అది ఆన్లైన్ ప్రైస్ చూస్తే 200 ఉంది. సో మేలేలే అనుకుని అయిపోయింది. అందరం మార్నింగ్ అయితే అయిపోయింది, వచ్చేసాం మళ్ళీ గుళ్ళేకి. చూడండి జనాభా ఇప్పుడు కూడా ఎట్లా ఉన్నారు. ఇది ధ్వజస్తంభం, అందరూ పైకెక్కి శివయ్య మీద పాలు అవన్నీ పోసి అయితే దిగుతూ ఉన్నారు. మొత్తం వీడియో అయితే షూట్ చేశాను నేను. కొన్ని దగ్గర అయితే క్లిప్స్ అయితే మిస్ అయిపోయాయి, కొన్ని దగ్గర క్లిప్స్ అయితే మిస్ అయిపోయాయి. ఇంక ఇదిగో పైకి వెళ్తున్నాం మనం కూడా. వెళ్ళాలి వెళ్ళాలి.
పైకి వెళ్ళిపోయాం. ఈ స్టెప్స్ స్ట్రైట్గా ఉండడం వల్ల ఎక్కుతుంటే ఏదోలా ఉంటుంది, కాళ్ళు నొప్పులు అనేవి వచ్చేస్తాయి ఎక్కుతుంటే. ఆ ఎక్కేదేమో కానీ దిగేటప్పుడు అయితే ఇంకా నరకం అనిపిస్తుంది, పడిపోతాను ముందుకు పడిపోతున్నట్టు అనిపిస్తుంది. బీచ్ వైపు చూడండి ఎంత బాగున్నాయో బీచ్ వైపు. మేమందరం మా బ్యాచ్ ఇది. కెమెరామ్యాన్ జగదీష్ బాగా ఫోకస్ చేస్తున్నాడు. ఇంకా అందరం అయితే వచ్చేసాం. ఒక శివయ్య మీద పాలు అవన్నీ పోసేసి అయితే గుడి మళ్ళీ చూస్తున్నాం. మళ్ళీ ఒకసారిగా వెనక్కి తిరిగి చూసుకుంటున్నాం ఎంత బాగుంది ఏంటనేది. Okay guys, thanks for watching.